నమస్తే అండి అందరికీ. నేను మీ బుజ్జమ్మ వచ్చేసాను మళ్ళీ మీ ముందుకి. ఇలా ఈ వీడియో అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిదో నెలలో ఆగస్ట్ నెలలో వీడియో తీసిన వీడియో అనమాట ఇది. ఇప్పటికైతే కుదిరింది అప్లోడ్ చేయడానికి. చాలా రోజుల నుంచి అలా ఉండిపోయాను. పాత వీడియోలు చాలా ఉన్నాయండి అప్లోడ్ చేయడానికి, కానీ మా గుర్తుల కోసం ఉంటాయి కదా అని చెప్పి ఇలా ఈరోజు అప్లోడ్ చేయటం అయితే జరుగుతుంది. చక్కగా ఉదయాన్నే లేచి దేవుడికి సింపుల్గా మన ఇంట్లో రోజు అలానే ఉంటుంది కదా, ఆ రోజు కూడా ఇలాగే సింపుల్గా జరుగుతుందనమాట. మనందరం మనస్ఫూర్తిగా దండం పెట్టుకుందాం ఒకసారి, అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి అని అయితే నేను ఎప్పుడూ అనుకుంటాను. అలాగే ఈరోజు కూడా ఎప్పుడైనా సరే అందరం బాగుండాలని నేను అనుకుంటూ ఉంటాను అనమాట. ప్రశాంతంగా దండం పెట్టుకొని మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి, తప్పకుండా చూడండి. <laughs> నేను మీ బుజ్జమ్మ. ఇదన్నమాట సంగతి. ఇక్కడికి వస్తే మన తోటలో పువ్వులండి, కనకంబరాలు వచ్చాయి, గుర్తు కోసం ఉంటాయి కదా అని చెప్పి చక్కగా మరువం వేసి అల్లి మా అమ్మాయికి అయితే పెడుతున్నాను ఇలా. అదే ఈ చిన్న చిన్న గుర్తులు మన చేతులతో పండించుకొని అలా చేస్తుంటే భలే ఆనందంగా ఉంటుంది కదా, ఇది ఎప్పటికీ గుర్తుండాలని చెప్పి ఇలా అల్లి చక్కగా పూలమాల ఇలా అయితే మా పాపకి అలంకరిస్తూ ఉన్నాను. హ్యాపీగా ఉంటుంది కదా. తర్వాత ఇక్కడ మా పాప పనంతా అయిపోయింది ఇంక అప్పటికే ఆ రోజు చక్కగా ఉయ్యాలుగుతూ ఉందన్నమాట. ఇది మా హాల్ అండి. రెండు బెడ్రూములు, ఒక కిచెను, హాలు, బయట బాల్కనీ టూర్ కూడా పెట్టాను ఆల్రెడీ, మీరు చూసేయండి. మన జయలక్ష్మి వ్లాగ్స్ అని మన సెకండ్ ఛానల్ కూడా ఉంది, దాంట్లో కూడా వెళ్ళి చూడండి. నేను ఏదో ఒకటి అప్లోడ్ చేస్తాను. అప్లోడ్ చేసిన వీడియో the ఈ వీడియో కింద లింక్ ఇస్తాను జయలక్ష్మిది, మీరు అది కూడా చూసేయండి. బాల్కనీ టూర్ తీస్తాను చూడండి. పోనీ ఇంకా బుజ్జి బుజ్జిలో అప్లోడ్ చేశాను కానీ అసలు ఎవరు చూడలేదు. కానీ జయలక్ష్మి వ్లాగ్స్లో మాత్రం నలభై వేలు దాటిపోయింది. ఆ వీడియో లింక్ ఇస్తాను దీని కింద, తప్పకుండా చూడండి. ఇదంతా మా హాల్ అనమాట. ఇది పోయిన సంవత్సరం వీడియో. అది ఇలా అయితే మన ఇంట్లో ఎప్పుడు సింపుల్గా ఉంటుంది. అలా ఇలా బయటకు వస్తే చక్కగా బాల్కనీ అండి ఇది. అప్పుడు చెట్లు కూడా చాలా చిన్నగా అలా ఉన్నాయి, ఇప్పుడైతే చెట్లు బాగా పెరిగిపోయి చాలా బాగా అలంకరణగా పైన తోటలో కానీ అదంతా ఉందన్నమాట. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా వారి వాళ్ళ ఫ్రెండ్ వస్తున్నారు. ఫ్రెండ్ కాదండి, సార్ అని చెప్పాలి. ఆఫీసులో వర్క్ చేసేటప్పుడు సార్ అనమాట. అందరూ రిటైర్ అయిపోయారు మొత్తం. సార్ రిటైర్ అయిపోయారు పోయిన సంవత్సరమే. మళ్ళీ మా వారు రిటైర్ అయిపోయారు. అంతా ఇంట్లో కూర్చున్న టైంలో ఎన్ని సంవత్సరాల కంటే దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఆ సార్ ఫస్ట్ టైం మా ఇంటికి వస్తున్నారనమాట. మాకు చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు నిజంగానే. చాలా మంచివారండి ఆయన, పాపం మంచి మంచి విషయాలు చెప్తారు ఏదైనా సరే.
ఈరోజు వస్తున్నారు సారు, మీరు కూడా చూసేయండి. చక్కగా మన తోటలోకి వెళ్ళి సంభాషణ అదంతా బాగుంది. మాకు చాలా హ్యాపీ మెమొరీగా ఉంటుందని చెప్పి, చాలా గుర్తుగా ఉంటుందని చెప్పి ఈ వీడియో అలా ఉంచేసి నేను అప్లోడ్ చేయటం అయితే ఈరోజు జరుగుతుంది. అస్సలు ఇది చేయొద్దని చెప్పి మా అమ్మాయి దీపాల్లో మళ్ళీ నూనె పోసుకుంటుందనమాట. మధ్యాహ్నం దాకా వెలగాలని చెప్పి చిన్న కోరిక ఆమెకి, ఎప్పుడు అలా చేస్తూ ఉంటుంది. తనకి ఇష్టం అనమాట, నూనె పోస్తూనే ఉంటుందన్నమాట అలా. అదనమాట సంగతి. ఈరోజు ఇంకా ఉన్నాయండి విషయాలు, చూసేద్దాం వీడియో మొత్తం. మరి వచ్చేయండి, వీడియోలోకి వెళ్ళిపోద్దాం. నేను మీ బుజ్జమ్మ, నమస్తే అందరికీ. సార్ వచ్చేసారు చూడండి.
నేను అన్నీ కట్ చేసి అన్నీ కట్ చేసి సుభాన్ సార్కి ఇచ్చాను.
ఎన్ని రకాల పువ్వులు పెట్టేశారు.
పచ్చి టమాటా
మాకు తెలియదు మీరు వస్తారని ఈరోజు. డాడీ లాస్ట్ మినిట్లో చెప్పారు.
అన్నీ చేసి
బాగా చేస్తున్నారమ్మా, చాలా బాగా చేస్తున్నారు.
Thank you uncle, credit మమ్మీకే.
ఇది బాగానే వస్తుంది.
కట్ చేసి పచ్చడి కదా సుభాన్ సార్కి ఇచ్చాను.
ఓ అగో అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ వంకాయలు ఉన్నాయి.
ఇవన్నీ రకాలు కట్ చేసి ఇచ్చాను.
అగో ఆ కోసం ఉన్నాయి ఇంకా టమాటో.
యాక్చువల్లీ టమాటాలు మేము వేయలేదు అంకుల్, అవే వచ్చాయి.
అయ్యే మట్టి వచ్చింది.
ఓ మట్టిలో ఇదిగో ఇక్కడ ఆల్రెడీ వచ్చింది స్ప్రింగ్ ఆనియన్.
మట్టిలో కాదు.
ఇక్కడ వచ్చింది, ఇటు వచ్చింది, ఇక్కడ వచ్చింది, ఇటు వచ్చింది.
మేము ఇవన్నీ కూడా వేయలేదన్నమాట. మమ్మీ బియ్యం వాటర్ పోస్తారు కదా, కూరగాయల వేస్ట్ ఇవన్నీ మనం పీల్స్ అన్నీ తీసినప్పుడు.
ఓకే, చాలా
మళ్ళీ సెకండ్ అంట ఇప్పుడు.
అమ్మాయా? ఓ ఫోన్లో కంగ్రాట్స్ అంకుల్, చెప్పానని చెప్పండి.
నవంబర్లో డెలివరీ.
ఓ నెక్స్ట్ మంతే కదా.
అన్న అందుకే అందుకే ముందే బిగించేశారు.
పని పని అయిపోయింది, పెరుగుతుంటారు పిల్లలు వాళ్ళు.
కానీ ఈసారి ఇట్లా హడావిడిగా కాకుండా ఏం పని పెట్టుకోకుండా పీస్ఫుల్గా లంచ్కి వచ్చేయండి అంకుల్.
తప్పకుండా
మంచిగా ఆంటీని పిల్లల్ని అందరినీ తీసుకొని రండి. ఈజీగానే ఉంది కదా అట్లా.
అలా సార్ వచ్చిన తర్వాత మన లిటిల్ గార్డెన్లోకి వెళ్ళి చక్కగా, అప్పుడు చాలా చిన్నగా ఉంది చూసారు కదా గార్డెన్లో ఎలా ఉందో, చక్కగా హ్యాపీగా ఇంట్లోకి వచ్చి అలా మాట్లాడుకుంటూ సరదాగా, చాలా మంచివాళ్ళండి. అంత పెద్ద సారైనా కూడా ఆయనకు అస్సలు గర్వం ఉండదు. ఎంత మంచివాళ్ళంటే అసలు మంచి మంచి విషయాలు చెప్తారు మనకి. మంచిగా ఇలా ఉండాలి, ఇలా చేసుకోండి అనని. ఒక ఇరవై ఐదేళ్ల నుంచి అయితే మా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి మా పాపకైతే ఎంత సంతోషం, అంకుల్ ఇప్పటికన్నా వచ్చారు మీరు, చాలా thanks అండి అనని చాలాసార్లు చాలా సార్లు అని ఆనందపడింది అనమాట. అలా మాట్లాడుకుంటూ అలా అలా గడిపేసాము. నిజంగా అండి ఇది చాలా మెమోరీ, అంటే చాలా గుర్తుగా మేము ఉంచుకోవాల్సిన వీడియో అని చెప్పి నేను అనుకోని చాలా జాగ్రత్తగా ఇప్పటికైతే అప్లోడ్ చేయటం జరిగింది. అంటే జాగ్రత్తగా. సారు వాళ్ళ ఇంటికి కూడా మేము రెండు సార్లు వెళ్ళామండి. సారు వాళ్ళ ఫ్యామిలీ ఎంత బాగా చూసుకున్నారంటే చాలా మంచి వాళ్ళు నిజంగా. చాలా thanks వాళ్ళకి. చాలా సంవత్సరాల తర్వాత మా సార్ వచ్చారు మా ఇంటికని, మాకు హ్యాపీ అన్నమాట. గుర్తొచ్చారు.
అంకుల్ ఈసారి మాత్రం ఇలా హడావిడిగా కాదు, లంచ్కి రండి.
వస్తామమ్మా.
ఆంటీని కూడా తీసుకొని రండి ఖచ్చితంగా.
ఫోటో తీయాలి, ఫోటో తీస్తాం.
ఇప్పటికి ఇన్నాళ్ళు కుదిరింది మా మనవరాలతోటి.
అమ్మ పోలేదు.
స్కూల్కి వెళ్తుందా?
లేదమ్మా, two years November
సరే సరే madam.
two thousand one September ఐదు నుంచి.
అమ్మా మీకు డేట్ కూడా బాగా గుర్తు పెట్టుకుంటారు అంకుల్.
ఆ రోజే నేను జాయిన్ అయ్యా వీళ్ళ దగ్గర.
ఓ
సూపర్ సూపర్, భలే హ్యాపీగా ఉంది.
టీచర్స్ డే ఒకటి గుర్తు పెట్టుకోవాలి, టూ థౌజండ్ వన్ ఒకటి గుర్తు పెట్టుకోవాలి. లేదన్నారు,
సూర్యప్రకాష్
చేస్తున్నాడు అంట ఆయన.
ఎవరు?
చేసే రానన్నది.
అవును చేశాడు మేము.
మనం ఉన్నప్పుడు నీ బర్త్డే ఫోటో అనుకుంటా వీడియో. నీ బర్త్డే ఫోటో
అవును.
March thirteen
March పదమూడు.
చూస్తున్నారా సార్ మీరు వీడియోలు?
అప్పుడు సర్వీస్లో ఉన్నాం కదా చేద్దాం.
ఓకే ఓకే.
నేను తీసుకొచ్చాను ఆ రోజు రాత్రి ఆర్ శ్రీనివాస్ అందరూ వచ్చి
వచ్చారు. అవునవును, వీడియో. అవును, ఇదే ఇంట్లో.
సేమ్ డే బర్త్డే కూడా అంకుల్ది నాది.
అవునవును.
ఓపెన్ ఉంటుంది కదా, నేను ఉన్నప్పుడు వచ్చాను.
హ్మ్.
నేను
వద్దు. మా పాప పుట్టినరోజు, సార్ పుట్టినరోజు కూడా ఒకే రోజండి. మార్చి పదమూడో తారీఖు అనమాట. అసలు సార్ అయితే గత ఇరవై ఐదేళ్ల నుంచి మా పాప పుట్టినరోజు రోజున ఫోన్ చేసి మరీ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తారు మా పాపకి. చాలా సంతోషం, చాలా మంచివారు సార్, చాలా మంచి మనసు అయింది నిజంగా. అస్సలు ఇంత గర్వం ఉండదండి అంత పెద్ద సార్ అయినా కూడా. మాకు చాలా సంతోషం అనిపించింది. మంచి విషయాలు చెప్తారు, అందరు మంచి కోరుకునే, నాకు తెలిసి మంచి వ్యక్తి. నాకు చాలా అభిమానం ఆ సార్ అంటే నిజంగా. అలాగే మా పాప కూడా సార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది అనమాట. అవన్నీ ఈరోజు గుర్తు తెచ్చుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాం, చాలా ఆనందంలో ఉన్నాం అనమాట అందరూ. అవును నిజమే. మా సార్ని మేము ఎప్పుడు వీడియోలో చూసుకుంటాం, హ్యాపీగా ఉంది నిజంగానే. ఎంత చక్కగా పలకరిస్తారు సార్ పాపం ఆఫీసులో ఉన్నప్పుడు. మీరు ఒక్కళ్ళే నిజంగా మేము ఎప్పుడు ఓపిక ఎక్కువగా.
ఓపిక కూడా చాలా ఎక్కువ. ఎందుకంటే నేను ఎన్నిసార్లు డాడీ కోసం ఫోన్ చేసిన అంకుల్ లిఫ్ట్ చేసేవాళ్ళు.
అప్పట్లో అది ఒకటే ల్యాండ్ లైన్ ఒకటే.
అవును, మేము ఎప్పుడు అనుకుంటాం నిజంగా మర్చిపోవంలేండి అసలు ఎంత బాగంటే పాపం అన్నిటికీ. మర్చిపోమండి సార్ని అయితే. ఎందుకంటే రిటైర్ అయిపోయినా కూడా ఎప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే గత ఇరవై ఐదేళ్ల క్రితం కూడా సార్ దగ్గర ఒక ల్యాండ్ ఫోన్ ఉండేది ఆఫీస్లో, ఆయనకే ఫోన్ చేసేవాళ్ళం. ఎంత ఓపికగా అంటే ఆయనకి చేతులెత్తి నమస్కరించాలి నిజంగా. అంత ఓపికగా సమాధానం చెప్పి, ఆ సహనం, ఆ ఓపిక, మంచి మాటలు చెప్పడం చాలా అద్భుతం. మంచివారండి ఆయన.
వచ్చింది నేను అరవై డెబ్బై వేలు ట్రాన్స్ఫర్.
ఆఫ్టర్ అ లాంగ్ టైం నేను పుట్టాక ఫస్ట్ టైం అనుకుంటా అంకుల్.
ఇవాళ కూడా బాగున్నా, ఇవాళ కూడా.
ఉంటుంది.
మారాలి అప్పుడు.
ఇటు చూసావా సార్ ఇంక బయలుదేరుతున్నారు. లంచ్ ఉండండి సార్ అని ఎంత బతిలాడినా ఉండలేదండి, బయలుదేరుతున్నారు. వాళ్ళ ఫ్యామిలీ ఇంటికాడ వెయిట్ చేస్తారమ్మా అని బాయ్ చెప్తున్నారు. Thank you sir, నిజంగా చాలా సంవత్సరాల తర్వాత మొదటిసారి మా ఇంటికి వచ్చారు. చాలా సంతోషంగా ఉంది మాకు అని చెప్పాను. అలా బయలుదేరుతున్నారు. కొంచెం బ్రతిమలాడితే కొంచెం అల్పాహారం తీసుకొని బయలుదేరారనమాట. ఫస్ట్ టైం వచ్చారు సార్, ప్లీజ్ కొంచెం అన్నా తీసుకోండి అని చెప్తే, అలా మా వారి ఫ్రెండ్స్ కానీ మా వారి సార్ వాళ్ళు కానీ వాళ్ళందరూ వచ్చినప్పుడు ఇలా వాళ్ళ వాళ్ళ పర్మిషన్ తీసుకొని వీడియోలు తీసి ఇలా అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే ఎప్పటికీ మనకి గుర్తులుగా ఉంటాయి కదండి. చక్కగా మనం అంటే ఫ్రెండ్స్ అదంతా ఏంటంటే ఎప్పటికీ ఒక ఆఫీస్లో చేసిన వాళ్ళు కాబట్టి ఎప్పుడు గుర్తుంటారు అలా. అందుకే వాళ్ళు వచ్చినప్పుడు నేను అలా వీడియోలు తీసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు ఎలా ఉంది వీడియో? మాకైతే చాలా గుర్తు కోసం అయితే ఎప్పటికీ జీవితాంతం ఉంటుందన్నమాట. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దామండి. Thank you అందరికీ. నేను మీ బుజ్జమ్మ. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు అయితే మనకు రెండు ఛానల్స్ ఉన్నాయి, రెండు ఇన్స్టాగ్రామ్స్ ఉన్నాయి. అలాగే జయలక్ష్మి వ్లాగ్స్ది బాల్కనీ టూరు ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. బుజ్జి బుజ్జి కన్నా మన జయలక్ష్మి వ్లాగ్స్ అయితే భలే పోతుంది. Thank you అందరికీ. Bye, see you.